హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇప్పుడు నేను చేయబోయే కర్రీ నాటు కోడి. చూడండి ఎంత పెద్ద పెద్ద పీసెస్ ఉన్నాయో. నా స్టైల్లో ఎలా చేస్తానో నేను ఒకసారి నేను మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. గ్యాస్ అయితే ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టుకున్నాను. కడాయి అయితే కా కాగిన తర్వాత ఆయిల్ అయితే పోసుకున్నాను రెండు పావులు. ఇకపోతే ఆయిల్ కాగిన తర్వాత మసాలా అయితే యాడ్ చేసుకున్నానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి మిరపకాయ యాడ్ చేసుకున్నాను. కొంచెం వేగించుకోవాలి పచ్చిమిర్చి ఉన్న మిరపకాయ. వేగిన తర్వాత మనం స్టైల్గా అల్లం పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ పచ్చి స్మెల్ అంతా పోయేలాగా కలుపుకోవాలి అల్లము. నెక్స్ట్ వచ్చేసి అల్లం మాడిన తర్వాత పసుపు యాడ్ చేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. పసుపు యాడ్ చేసుకొని కలిపేసుకున్న తర్వాత కర్రీ చికెన్ కర్రీ నాటుకోడి యాడ్ చేయాలండి. ఇంకా చూసారు కదా మరి ఎలా కలర్ఫుల్గా మెరిసిపోతుందో. పెద్ద పెద్ద పీసెస్ అయితే నేనైతే యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా కర్రీ మొత్తం కూడా కడాయిలో వేసుకొని కర్రీ మొత్తం ఆయిల్ మొత్తం అంటుకునేలాగా కలిపేసుకోవాలండి. కర్రీ అయితే ఎంత మంచిగా ఆయిల్లో ఉడికించుకుంటే అంత మంచి టేస్ట్ అండి. మూత అయితే పెట్టేసుకున్నాను. ఈ ఆయిల్లో మనం ఎంతసేపు ఎంత మంచిగా ఉడికించుకుంటే కర్రీ మాత్రం అంత మంచిగా ఉడుకుతుందండి. మా నే నేను చేసిన కోడి అయితే అది లేత కోడినని తొందరనే ఉడుకుతుంది నాకు తెలిసి. అయితే ఫుల్ వేడిగా ఉందండి, ఫుల్ చెమటలు వస్తున్నాయి. ఇకపోతే నేనైతే టమాటాలు అయితే ముందుగానే కట్ చేయించుకొని ఉంచుకున్నాను. ఓకే, మూత అయితే తీస్తున్నానండి. ఇంకా కర్రీ మళ్ళీ ఒకసారి కలుపుకుంటున్నాను. గా ఏంటంటే నేను ముందే మసాలా ప్లస్ సాల్ట్ అయితే ముక్కలకి మంచిగా పట్టుకునేలాగా ఫస్టే వేసుకుంటానండి. ఎందుకంటే నీచు స్మెల్ రాకుండా నేను ముందే యాడ్ చేసుకుంటున్నాను. సో కలిపేసుకుంటున్నాను, మళ్ళీ మూత పెట్టేసుకుంటాను నేనండి. నేను మూత తీసి అయితే చూసానండి. ఇంకా పోతే టమాటా అయితే యాడ్ చేసుకుంటున్నాను. టమాటా యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకుంటున్నానండి. టమాటా ఉడికిన తర్వాత ఇంకా నేనైతే కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక టూ స్పూన్స్ అయితే నేనైతే యాడ్ చేసుకుంటున్నాను. మనకు నాన్ వెజ్లో ఎప్పుడైనా కానీ కొంచెం స్పైసీ స్పైసీగానే తినాలండి. అలా తింటేనే కర్రీస్ బాగా టేస్ట్గా ఉంటుంది. నేనైతే మంచిగా కలిపేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకుంటాను. ఇప్పుడైతే ఇప్పుడు ఎంత మంచిగా ఉడికించుకుంటే అంత మంచి టేస్ట్ ఉంటుంది కర్రీ అయితే కారంలో. ఇకపోతే నేనైతే మూత అయితే పెట్టేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ ఉప్పు కారము మసాలాలో ఎంత మంచిగా కర్రీ ఉడికితే అంత మంచి టేస్ట్ ఉంటుందండి. నేనైతే ఇకపోతే మూత అయితే తీస్తాను ఫ్రెండ్స్. తీసి ఇంకోసారి కలిపేసుకున్నాను. ఒక ఎయిటీ పర్సెంట్ వరకు అయితే కర్రీ అయితే ఉడికింది ఫ్రెండ్స్. ఇంకా ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఉంది. ఈ ఎసరు ఎసరు అయితే పోసుకుంటాను ఫ్రెండ్స్. నేనైతే రెండు గ్లాసుల వాటర్ అయితే పోస్తా పోస్తున్నాను. ఎందుకంటే నాటుకోడి పులుసు పెడుతున్నాను కదా ఫ్రెండ్స్, అందుకైతే నేనైతే వాటర్ పోసేసుకుంటున్నాను. పోసేసుకొని మూత అయితే పెట్టుకుంటాను ఫ్రెండ్స్ ఒక ఫైవ్ మినిట్స్ అయితే. ఇంకా చూడండి ఎంత మంచిగా వచ్చిందో గ్రేవీ కర్రీలో. మ్యాక్సిమం వరకు కర్రీ అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్. చూడండి గాంటే గరిటె మునిగే అంత సూప్ ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా నా దగ్గర అయితే నేను ఇంకా ఫైనల్గా దించేటప్పుడు అయితే ఒకసారి ఇంకొకసారి మసాలా అయితే లైట్గా చల్లుకుంటాను, నీచు స్మెల్ రాకుండా కర్రీ అయితే. కొత్తిమీర అయితే నా దగ్గర ప్రజెంట్ అవైలబుల్గా లేదండి. ఇంకా నా దగ్గర అయితే ఇవి ఉన్న వాటితోనైతే నేను చేశానండి. ఇక ఫైనల్గా కర్రీ అయితే చూడండి ఎంత బాగా వచ్చిందో కలర్ఫుల్గా. ఇది ఫైనల్ కర్రీ అండి. ఇక కర్రీ అయితే ఎంత బాగుందో చూడండి, చూడడానికైతే ఇంకా గ్రేవీ కూడా బాగా వచ్చింది. నేనైతే ఒక పీస్ తీసుకొని మరి ఉడికిందా లేదా అని ఒక బౌల్లో వేసి అయితే చూస్తున్నాను. కర్రీ అయితే చాలా బాగా ఉడికిందండి. ఓకే ఫ్రెండ్స్, మరి మీకు నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి friends. Thank you for watching.